ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు తెలుగు సినిమాకి రెండు కళ్ళ లాంటి వారు. ఎన్నో వైవిధ్యమైన చిత్రాలతో తెలుగు ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. పౌరాణిక పాత్రలకే ఎన్టీఆర్ గారు చెరగని ముద్ర వేసుకుంటే, ప్రేమ కథా చిత్రాల్లో తనకెవరూ సాటి లేరని ఏఎన్ఆర్ గారు నిరూపించుకున్నారు. ఇద్దరి మధ్య ఆరోగ్యకరమైన పోటీ ఉండేది. అంతేకాకుండా పోటీ పడి మరీ ఒకేసారి సినిమాలు రిలీజ్ చేయించుకునేవారు. కలెక్షన్ల విషయంలోనూ వీరు ఎన్నో రికార్డులు తిరగరాశారు. సాధారణంగా ఇద్దరు స్టార్ హీరోలు కలిసి నటించడం చాలా తక్కువ సందర్భాల్లో మాత్రమే జరుగుతుంది. కానీ ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు మాత్రం పదహైదు సినిమాల్లో కలిసి నటించారు. ఎంతో సాన్నిహిత్యంగా ఉన్న వీళ్ళిద్దరి మధ్య కూడా అప్పట్లో మనస్పర్ధలు వచ్చాయి. ఓసారి తన సినిమాలో కృష్ణుడి వేషాన్ని వేయాల్సిందిగా ఏఎన్ఆర్ గారిని ఎన్టీఆర్ గారు కోరారట. దీనికి ఆ ఒక్క మాట మాత్రం అడగకండి మహానుభావ అంటూ ఏఎన్ఆర్ గారు సున్నితంగా తిరస్కరించారట. అప్పటి సీఎం జలగం వెంగళరావు గారితో ఎన్టీఆర్ గారు రికమెండ్ చేయించినా ఏఎన్ఆర్ గారు ఒప్పుకోలేదట. అప్పటి నుంచి వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చాయని చెబుతుంటారు. దీంతో వీళ్ళిద్దరూ అప్పట్లో మల్టీ స్టారర్ సినిమాలు చేయకూడదనే నిర్ణయానికి వచ్చారట. ఇక ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారి మధ్య అభిప్రాయ భేదాలపై ప్రముఖ రచయిత సి నారాయణ రెడ్డి గారు గతంలో ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఏమన్నారంటే, ఎన్టీఆర్ గారు గులేబకావలి అనే సినిమాకు పాటలు రాసే అవకాశం వచ్చింది. అయితే తన మొదటి సినిమా కావడంతో మొత్తం అన్ని పాటలకు రాసే అవకాశం ఇస్తేనే రాస్తానని కండిషన్ పెట్టాను. దీంతో ఎన్టీఆర్ గారు ఒప్పుకొని మొత్తం పది పాటలకు అవకాశం కల్పించారు. ఇదే క్రమంలో ఏఎన్ఆర్ గారు హీరోగా ఇద్దరు మిత్రులు సినిమాలో ఓ పాట రాసేందుకు అవకాశం వచ్చింది. ఆ సినిమా డైరెక్టర్ మధుసూదన్ రావు గారు ఓసారి ఫోన్ చేసి అడగ్గా నేను సున్నితంగా తిరస్కరించాను. ఒకవేళ మీకు రాసిన మొదటి విడుదలైతే ఆ ప్రత్యేకత క్రెడిట్ మీకే దక్కుతుంది. అప్పుడు నా మొదటి సినిమాకే మొత్తం పాటలు రాసే ఛాన్స్ ఇచ్చిన ఎన్టీఆర్ గారికి ఆ క్రెడిట్ రాదని చెప్పి సున్నితంగా ఆ ఆఫర్ని తిరస్కరించాను. కానీ తర్వాతి రోజుల్లో ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారికి మధ్య అభిప్రాయ భేదాలున్న సమయంలోనూ ఇద్దరికీ పాటలు రాశానంటూ చెప్పుకొచ్చారు సినారే గారు.